New TV news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో ఏర్పాటు చేసిన శంఖారావం బహిరంగ సభలో నారా లోకేష్ బాబు పాల్గొన్నారు. ఈ సభలో మాజీ మంత్రి కళా వెంకట్రావు, టీడీపీ నాయకులు కలిశెట్టి అప్పలనాయుడు మధ్య వర్గ పోరు తారస్థాయికి చేరుకుంది. నారా లోకేష్ బాబు సభా ప్రాంగణానికి చేరుకున్న సమయంలోనే రాష్ట్ర జిల్లా స్థాయి నాయకుల ముందే బహిరంగంగానే కార్యకర్తల మధ్య తీవ్ర తోపులాట జరిగింది.
32 కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి నేడు ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా?
నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా?
తెలుగుదేశం పార్టీ దయచేసి రానివ్వాలి, దయచేసి రానివ్వాలి, వాలంటీర్లకు సహకరించాలి,
నిజం అబద్ధాలను ఎంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశతో భవిష్యత్తు లేకుండా.
రానివ్వాలి, వాలంటీర్లకు సహకరించాలి.